ఇప్పుడున్న కాలంలో ఒక సినిమా వంద కోట్లు కలెక్ట్ చేయడం అనేది చాలా కామన్ గా మారిపోయింది. ఇప్పుడంతా వెయ్యి కోట్ల హవా నడుస్తుంది. అయితే ఒక సినిమా వెయ్యి కోట్లు రాబట్టడం అనేది చిన్న విషయమేమీ కాదు. మన ఇండియన్ సినిమా చరిత్రలో ఈ ఘనత సాధించింది చాలా కొద్ది సినిమాలు మాత్రమే. ఆ సినిమాలు ఏంటో, అవి వరల్డ్ వైడ్ గా ఎంత కలెక్షన్స్ రాబట్టాయో ఇప్పుడు తెలుసుకుందాం. Number one, Dangal. ఈ సినిమా రెండు వేల పదహారులో రిలీజ్ అయింది. ఇది ఒక హిందీ మూవీ. ఈ మూవీ బడ్జెట్ డెబ్బై కోట్లు కాగా వరల్డ్ వైడ్ గా రెండు వేల ఇరవై నాలుగు కోట్లు కలెక్ట్ చేసింది. ఈ రికార్డ్ ని ఏ ఇండియన్ సినిమా కూడా బీట్ చేయలేకపోయింది. ఈవెన్ బాహుబలి టూ కూడా బీట్ చేయలేకపోయింది. హిందీలోనే కాదు, ఇండియన్ సినిమా చరిత్రలోనే వరల్డ్ వైడ్ గా రెండు వేల కోట్లు కలెక్ట్ చేసిన మొదటి సినిమా దంగల్. మరి ఈ రికార్డ్ ని సలార్ ఏమైనా బీట్ చేస్తుందేమో చూడాలి. Number two, Baahubali the conclusion. ఈ సినిమా రెండు వేల పదిహేడులో రిలీజ్ అయింది. తెలుగు సినిమా. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు దీన్ని డైరెక్ట్ చేశారు. ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ గుర్తొచ్చేది. కానీ బాహుబలి టూ తర్వాత తెలుగు సినిమా సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసింది. ఈ సినిమాని రెండు వందల యాభై కోట్లతో తెరకెక్కించారు. హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయిన ఈ సినిమా ఆడియన్స్ కు బాగా కనెక్ట్ అయింది. వరల్డ్ వైడ్ గా పద్దెనిమిది వందల పది కోట్లు కలెక్ట్ చేసి రెండవ స్థానంలో నిలిచింది. ఈ రికార్డ్ ని సలార్ గనక బీట్ చేస్తే ప్రభాస్ రికార్డ్ ని మళ్లీ ప్రభాసే బ్రేక్ చేసినట్లవుతుంది. Number three, triple R. రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసి పారేసింది. హాలీవుడ్ రేంజ్ లో చిత్రించిన ఈ సినిమాకి ఐదు వందల యాభై కోట్లు ఖర్చు అయింది. వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ ను కుదిపేసి పదమూడు వందల ఎనభై ఏడు కోట్లు రాబట్టి మూడవ స్థానంలో నిలిచింది. అండ్ ఈ సినిమాని డైరెక్ట్ చేసింది కూడా ఎస్ఎస్ రాజమౌళి గారే. ఈ సినిమా ఆస్కార్ లెవెల్ కు చేరుకుందంటే అర్థం చేసుకోవచ్చు రాజమౌళి గారు ఎలాంటి మాస్టర్ పీస్ ను అందించారో. Number four, K G F chapter two. ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై రెండులోనే రిలీజ్ అయింది. ఇటు హీరో యష్ కెరియర్ లోను అటు డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కెరియర్ లోనే కాకుండా మొత్తం కన్నడ సినిమా ఇండస్ట్రీలోనే నెంబర్ వన్ సినిమాగా నిలిచింది. ఈ సినిమా బడ్జెట్ వంద కోట్లు కాగా వరల్డ్ వైడ్ గా పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి నాలుగవ స్థానంలో నిలిచింది. కేజీఎఫ్ చాప్టర్ వన్ తో కన్నడ సినిమా గురించి దేశానికి తెలిసింది. ఇక కేజీఎఫ్ చాప్టర్ టూ తో కన్నడ సినీ ఇండస్ట్రీ చరిత్రే మారిపోయింది. కేజీఎఫ్ సిరీస్ చూడని వాళ్ళంటూ ఉండరు. బట్ ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే అస్సలు మిస్ అవ్వకండి. Excellent movies. Number five, Jawan. Recent గా రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయిన ఈ సినిమాని మన సౌత్ ఇండియన్ డైరెక్టర్ అయిన అట్లీ కుమార్ గారు డైరెక్ట్ చేశారు. ఇది హిందీ సినిమా. మూడు వందల కోట్ల బడ్జెట్ తో షూటింగ్ పూర్తి చేసుకుని ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఎవరూ ఊహించని విధంగా పదకొండు వందల నలభై ఎనిమిది కోట్లు వరల్డ్ వైడ్ గా కలెక్షన్స్ రాబట్టింది. షారుఖ్ ఖాన్ గారి కెరియర్ లో నంబర్ వన్ సినిమాగా, బాలీవుడ్ ఇండస్ట్రీలో రెండవ అతిపెద్ద సినిమాగా, ఇండియన్ సినిమా చరిత్రలోనే ఐదవ అతిపెద్ద సినిమాగా నిలిచిపోయింది. Number six, Pathaan. ఈ సినిమా కూడా రెండు వేల ఇరవై మూడులోనే రిలీజ్ అయింది. అండ్ ఈ సినిమాలో హీరో కూడా షారుఖ్ ఖాన్ గారే. చాలా కాలంగా సరైన హిట్ లేక బాధపడుతున్న షారుఖ్ ఖాన్ గారికి పఠాన్ మూవీ ఫుల్ జోష్ ఇచ్చింది. రెండు వందల ఇరవై ఐదు కోట్లతో చిత్రించిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా వెయ్యి యాభై కోట్లు కలెక్ట్ చేసి వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన ఇండియన్ సినిమా క్లబ్ లో చేరిపోయింది. అయితే రీసెంట్ గా రిలీజ్ అయిన యానిమల్ మూవీ ఏడు వందల యాభై ఏడు కోట్ల కలెక్షన్స్ వసూలు చేసింది. ఈ సినిమా వెయ్యి కోట్ల క్లబ్ లో చేరడానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే డిసెంబర్ ఇరవై రెండున సలార్ మూవీ రిలీజ్ అవబోతుంది. అప్పటి వరకే యానిమల్ కి ఛాన్స్ ఉంది. Because once Salaar movie release all records are broken. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇందులో మీకు ఏ మూవీ బాగా ఇష్టమో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. జై హింద్.